హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఒక మంచి Healthy kaarappodiని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీన్ని ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్లోనే కాకుండా రైస్లో కూడా కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మరి ఆ Healthy kaarappodi ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పుతోటి అవిసె గింజల్ని తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఈ అవిసె గింజలు తీసుకోవడం వల్ల మన కొలెస్ట్రాల్ని తగ్గించవచ్చు. అంతేకాకుండా గుండె కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. వీటిని ఎక్కువగా జుట్టు సంరక్షణలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అందువల్ల మనం వీటిని రోజుకొక స్పూన్ చొప్పున ఏదో ఒక రూపంలో తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ అవిసె గింజలు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల వరకు మినపగుండ్లు లేదంటే మినపప్పు అయినా తీసుకోవచ్చు. వీటితో పాటు ఒక స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా తీసుకోవాలి. ఇందులోనే మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మనం తీసుకునే ఎండుమిర్చి ఘాటుని బట్టి ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. దీంతోపాటు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండును కూడా వేసుకొని ఇందులో కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడనివ్వకుండా మనము లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అవిసె గింజలు అలాగే మనం వేయించుకున్నటువంటి ఈ పప్పుల్ని కూడా వీటిలో వేసుకొని ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే అన్నీ ఈవెన్గా గ్రైండ్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీయకుండా వెల్లుల్లిని ఒక 10 నుంచి 15 వరకు వేసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే ఇక్కడ కొంచెం మనము యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి kaarappodiని ఏదైనా గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. అలా కాకుండా ఫ్రిడ్జ్లో ఉంచితే ఇంకొంచెం ఎక్కువ రోజులైనా సరే మనకి నిల్వ ఉంటుంది. దీన్ని మనము టిఫిన్స్లోకి అలాగే అన్నంలో కూడా రోజుకొక స్పూన్ చొప్పున తీసుకుంటే చాలా మంచిది. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ kaarappodiని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేస్తారు కదా. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.